అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో గురువారం ఉదయం నుంచి ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పండగ వాతావరణంలో ప్రారంభమైంది. వాడవాడలా ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, అధికారులతో కలిసి లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కొత్తపేట మండలం వాడపాలెం, పెద్దగుళ్లపాలెం ప్రాంతంలో ఉదయం ఆరు గంటలకే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు, నగదును అందజేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే రావులపాలెం మండలం దేవరపల్లి, ఈతకోట, ఆలమూరు మండలం జొన్నాడ, గుమ్మిలేరు, ఆలమూరు గ్రామాల్లో కూడా ఎమ్మెల్యే సత్యానందరావు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హామీల అమలులో కూటమి ప్రభుత్వం ముందుందన్నారు. ఠంచనుగా ఒకటవ తేదీన లబ్ధిదారులకు పెన్షన్లు అందజేస్తుందన్నారు.
అయింది అంతానే.
మన ఆశయం ఫలించిందండి.
చంద్రబాబు గారు రాబట్టి, సత్యనారాయణ గారు రాబట్టి మీకు అదే అదే పెరిగినాయి.
ఇంతకాలానికి మన ఆశయం ఫలించిందండి. ఓకే అండి.
ఈవిడే ఉన్నారు అమ్మగారు.
రండి ఈ వార్డు నెంబర్ రండి.
Okay sir.
ఈ పక్క ఎదరగా.
Okay sir.
ఇలా కొంచెం వెనకున్న అందరు కవర్ అవుతారు.
Okay sir.
ఎవరన్నా
Okay sir.
నాలుగు వేలు వస్తాయి మా ప్రతి నెల. ఆ? మొన్న నెల ఏడు వేలు అందినాయి కదా.
రికార్డింగ్లో ఉండదు.
సత్యన్న.